నరేందర్ గారు హైదరాబాద్ నుంచి వచ్చారు. భర్తకి 32 ఏళ్ళు, భార్యకి 26 ఏళ్ళు, పెళ్ళి 7 ఏళ్ళు అయింది, పిల్లలు పుట్టట్లేదు. ఏంటంటే 2 ట్యూబులు బ్లాక్ అని చెప్పారు. అక్కడ 2 ట్యూబులు బ్లాక్ ఎప్పుడు 2022లోనే చేయించారు మీరు. 2 ట్యూబులు బ్లాక్, ఇదిగో అక్కడ ఇచ్చిన రిపోర్ట్ అది. 2 ట్యూబులు బ్లాక్ అని ఇచ్చేశారు. తర్వాత మీరు మా దగ్గరికి వచ్చారు. ట్యూబులు బ్లాక్ ఉన్నా కూడా ఓపెన్ చేస్తారు మందులతో, ఐవీఎఫ్ అక్కర్లేదు, ఆపరేషన్లు అక్కర్లేదు అని మన వీడియో చూశారు.
అవును.
ఎందుకంటే నీకు అక్కడ 7 ఏళ్ళ నుంచి ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా ఐవీఎఫ్ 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 అంటున్నారు. 2 లక్షలు పట్టరా, 3 లక్షలు పట్టరా, 4 లక్షలు పట్టరా, నో గ్యారంటీ అంటున్నారు. అమౌంట్ రేట్లు మారుతున్నాయి కానీ ఐవీఎఫ్ అనే పదం మాత్రం మారట్లేదు. అట్లా ఐవీఎఫ్ అనేది లేకోకుండా ట్యూబులు బ్లాక్ ఉన్నా కూడా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు, ట్యూబులు ఓపెన్ చేసుకోవచ్చు మందులతో అని చెప్తుంది ప్రపంచంలో ఒక డాక్టరే, డాక్టర్ వైఎస్ బాబు. ఆ యూట్యూబ్లో ఆ వీడియో చూసి ఫస్ట్ మీరు నమ్మలా, భయం భయంగానే వచ్చారు.
అవును సార్.
పైగా బోల్డ్ దూరం, మీది ఎక్కడ హైదరాబాదు, ఇది విజయవాడ, అంత దూరం ఎందుకని మిగతా వాళ్ళందరూ అంటారు.
హైదరాబాద్, విజయవాడ.
కానీ ఇక్కడికి వచ్చారు, అంతేనా?
ఒక నమ్మకంతో.
మీరు ఎట్లా వచ్చారు చెప్పండి అసలు? మీరు ఆ రోజు ఎలా వచ్చారు?
యూట్యూబ్ ద్వారా.
యూట్యూబ్ ద్వారా.
యూట్యూబ్ ద్వారా చూసి వచ్చాము. వచ్చి చూసిన తీసుకున్నారు, మాకు కోర్సు తీసుకున్నారు పైన. తీసుకొని విన్నాము. మాకు కూడా ఫస్ట్ నమ్మకం లేదు. అన్నీ పోయి ఇది కూడా ట్రై చేద్దాము, చూద్దాం సార్ మీద నమ్మకం పెడదాము, పోతే ఇది డబ్బే కదా, చూద్దాము, ఇది కూడా చూద్దాం అన్నట్టు చూసాము.
ఛార్జీలు పోతాయి అంతే కదా, ఒకసారి ట్రై చేస్తే ట్యూబ్ ఓపెన్ అయింది అనుకో, ఐవీఎఫ్ అక్కర్లేదు.
అంతే, ఇల్లు ఐవీఎఫ్ అక్కర్లేదు అట్లా చూసాము. చూసిన తర్వాత ఫస్ట్ 2 మంత్స్ క్రిములు వాడాము, ఇంజెక్షన్ చేసుకున్నాము. ఇంజెక్షన్ చేసుకున్న తర్వాత మళ్ళీ హార్మోన్స్ వాడాము. హార్మోన్స్ వాడిన తర్వాత మళ్ళీ వచ్చాము, ఎస్ఎస్జి చేసుకున్నాము. కొంచెం డౌట్ ఉందని చెప్పారు, మళ్ళీ హెచ్ఎస్ చేసుకున్నాము. హెచ్ఎస్ చేసుకుంటే రెండు ట్యూబ్స్ ఓపెన్ అని వచ్చాయి. వచ్చిన తర్వాత నార్మల్గా ట్రై చేయండి 1 మంత్ అని అన్నారు.
అవును.
నార్మల్గా ట్రై చేసాము. అయినా మళ్ళీ ఇంకోసారి డైరెక్ట్ ఐయుఐ చేసుకుందామని ఐయుఐకి వచ్చాము.
ఇది ఇప్పుడు 2 ట్యూబ్లు ఓపెన్ అయింది అనేది మాత్రం ఇదిగో మళ్ళీ వచ్చేసింది చూడండి. అంతకుముందేమో ట్యూబ్ ఓపెన్ అవ్వలేదు, ఇప్పుడేమో 2 ట్యూబ్లు ఓపెన్. అది కూడా మీరు ఎక్కడైతే మీ హాస్పిటల్లో మీకు దగ్గరలో ఉందో, మీకు తెలిసిన హాస్పిటల్ అక్కడికి వెళ్ళి చేయించుకున్నారు, అక్కడికి వెళ్ళి చేయించుకున్నారు. 2 ట్యూబ్లు ఓపెన్ అది. కాబట్టి మనం ఇక్కడ చేయాల్సింది ఏంటి, ట్యూబులు ఓపెన్ అయినా కూడా మనం ఏం చేసాము, ట్యూబులు బ్లాక్ ఉన్నా కూడా ఓపెన్ అవ్వడానికి ఆ ఇంజక్షన్లు ఏమీ చేయలేదు. ఏది అంటే నెలకి ఒక రెండో రోజు, ఐదో రోజు, ఏడో రోజు, తొమ్మిదో రోజు అని ఇంజక్షన్లు చేయలేదు, లేదు ఆపరేషన్ చేయలేదు, లాప్రోస్కోపీ, హిస్ట్రోస్కోపీ అని చెప్పి ఆపరేషన్ చేయలేదు, లేదా ఐవీఎఫ్ అని పలకలేదు. మనం ఐవీఎఫ్ ఏమైనా చెప్పామా?
చెప్పండి.
ఏమీ చెప్పలేదు. ఏం చేసాం మరి? కేవలం మందుల ద్వారా, ఒక టీకా ద్వారా మనం ఓపెన్ చేసాం ట్యూబ్ని.
మందులతో.
ఒక్క టీకా, ఒక్క ఇంజక్షనే చేసింది నీకు ఇప్పుడు వరకు.
అవును.
ఈ 5 నెలల కోర్సులో ఒక్క ఇంజక్షనే జరిగింది మీకు.
అవును.
తర్వాత మందులే, మందులు కూడా భార్య ట్యూబులో బ్లాక్ అయితే భర్తకు కూడా మందులు వాడించు,
ఇద్దరు.
మరి నీకు విచిత్రంగా అనిపించలేదా?
అనిపించింది. భార్యకు వస్తే భర్త అయితే వాడాలని అనిపించింది.
భార్యకి ట్యూబులు బ్లాక్ అయితే నాకెందుకు వాడిస్తున్నారు అనిపించలేదా?
అనిపించింది.
మరి
ఎక్కడ వినలేదు కూడా,
మరి ఎక్కడ వినలేదు, ఎక్కడ జరగలేదు.
వినలేదు, చూడలేదు.
మరి ఇక్కడే మనం ఫస్ట్ టైము క్రిములు అనేదాన్ని చెప్పాం, అంతేనా? ఏం చెప్పాను ఆ రోజు?
ఒకరి నుంచి ఒకరికి సంక్రమిస్తాయి, ఒకరి దగ్గర ఉన్నా కూడా ఒకరికి సంక్రమిస్తాయి. ఇద్దరు వాడితే మొత్తం తొలగిపోతాయి అన్నట్టు చెప్పారు.
అది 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 చెప్పాను నేను ఆ రోజు. వెంట్రుక అంత ఉన్న ట్యూబ్ లోపలికి క్రిమి చేరితే పొక్కొస్తే ట్యూబ్ బ్లాక్ అయిపోద్ది. ఆ క్రిమి అనేది భార్య నుంచి భర్తకి, భర్త నుంచి భార్యకి అంటుకుంటుంది. కాబట్టి ఇద్దరు కలిపి ఆ క్రిములను తొలగించుకోవాలి. C10, U10, T5 25 రకాల క్రిములు ఉంటాయి. ఇద్దరు కలిపి మందులు వాడి ఆ క్రిములు తొలగించుకోవాలి. అప్పుడే ట్యూబ్లు ఓపెన్ అవుతాయి. ఈ ప్రపంచంలో ఈ పదం చెప్పిన డాక్టర్ ప్రపంచంలో ఎక్కడన్నా చూసావా నువ్వు?
ఎక్కడ చూడు, మేము అడిగాం కానీ అట్లా ఓపెన్ అయితే ఏమని చాలా డాక్టర్స్ అడిగాము.
చాలా డాక్టర్స్ అడిగారు సార్. ట్యూబ్స్ గురించి మామూలుగా ఎవరు పట్టించుకోరు. ట్యూబ్ బాగుందంటే అదర్ ఐవీఎఫ్ లేదంటే డోనర్
ఆల్రెడీ ఐవీఎఫ్ చేశారు మాకు కూడా.
చేసాము ఒకసారి
హెచ్ఐటి చేయకుండానే ఐవీఎఫ్ చేశారు అప్పుడు.
ఐవీఎఫ్ చేసేసారు ఆల్రెడీ,
చేసేసారు,
అయిపోయింది సార్, అయిపోయింది,
ఫెయిల్ అయిపోయింది.
ఫెయిల్ అయిపోయింది.
అది కూడా చెప్పాను నేను. ఒకవేళ ట్యూబ్లు బ్లాక్ ఉన్నాయి అని చెప్పి మీరు ఐవీఎఫ్లకి వెళ్ళినా అది సక్సెస్ అవ్వవు. ఒకవేళ సక్సెస్ అయ్యి బిడ్డ వచ్చినా అది ఎక్టోపిక్ అయిపోద్ది, ట్యూబుల్లో ఇరుక్కుపోద్ది. ఒకవేళ ట్యూబుల్లో ఇరుక్కుపోయకుండా గర్భసంచిలోకి దేక్కుంటా వచ్చినా కూడా గర్భసంచిలో కూడా నిలబడనివ్వదు, ఈ క్రిములు పొడిసి పడేస్తాయి, బిడ్డను నిలబడనివ్వు అని చెప్పాను నేను. ప్రెగ్నెన్సీ రానివ్వవు, వస్తే నిలవనివ్వవు, ఒకవేళ నిలబడితే అవకరాలైనా చేసి వదిలిపెడతాయి, లేదా ట్యూబుల్లోకి తీసుకెళ్ళి ఎక్టోపిక్ చేసేసి ట్యూబే కట్ చేయించేస్తాయి. ఈ జీవితాంతం ట్యూబ్ కూడా ఉండదు. అలా చేస్తాయి. అదే క్రిముల్ని గుర్తించి క్రిముల్ని తొలగించుకుంటే భార్యాభర్తలు మందులు వాడి ఆ ట్యూబ్ లోపల ఉన్న క్రిమి పోతే, ట్యూబ్ ఓపెన్ అయిపోతే చక్కగా మీ ప్రెగ్నెన్సీ మీకు న్యాచురల్గా వస్తుంది. ఐవీఎఫ్ అక్కర్లేదు, ఆపరేషన్ అక్కర్లేదు అని నేను చెప్పాను. ఇవాళ అదే జరిగిందా? చక్కగా మీ ట్యూబులు ఓపెన్ అయినాయి కదా.
ఓపెన్.
రెండు రిపోర్ట్లు ఇక్కడే ఉన్నాయి చూడండి. ఇదేమో ట్యూబులు బ్లాక్, ఇదేమో ట్యూబులు ఓపెన్. రెండు రిపోర్ట్లు పక్క పక్కనే పెట్టాం. రెండు రిపోర్ట్లు, ఒకటి ట్యూబులు బ్లాక్ 2022లో ట్యూబులు బ్లాక్, 2024లో ట్యూబులు ఓపెన్. అర్థమైందమ్మా? కాబట్టి ట్యూబులు బ్లాక్ అయినా కూడా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు, ఆపరేషన్ లేకుండా, ఐవీఎఫ్ లేకోకుండా ట్యూబుల్ని ఓపెన్ చేసుకోవచ్చు ఇంగ్లీష్ మందులతో అనేది మనం చెప్తున్నది వాస్తవం అనే విషయాన్ని మీకు కూడా అర్థమైంది. కొన్ని వేల మందికి చేశాం. అలాగే ఆ కొన్ని వేల మంది వీడియోలు ఎక్కటి హబ్బు యూట్యూబ్లో ఓపెన్గా పెట్టాం. అదే వీడియోలు మీరు చూసి ఇక్కడికి వచ్చి మళ్ళీ మీరు సక్సెస్ అయ్యారు.
అవును.
సక్సెస్ అవడమే కాకుండా ఎస్ మేము అప్పుడు కొద్దిగా అనుమానంగా ఉండేది, నమ్మకంగా ఉండేది కాదు, ధైర్యం ఉండేది కాదు. ఈరోజు మేము కూడా సక్సెస్ అయ్యాం, మాకు కూడా నమ్మకం కలిగింది. ఇంకా ఇట్లా ట్యూబులు బ్లాక్ అయిన వాళ్ళు ఎవరన్నా ఉంటే ఐవీఎఫ్లు మాలాగా వెళ్ళి పోగొట్టుకుని డబ్బులు వేస్ట్ చేసుకుని లక్షలు లక్షలు తగలబెట్టుకునే దానికన్నా, నో గ్యారంటీ అనిపించుకునే దానికన్నా చక్కగా గ్యారంటీగా శుభ్రంగా మందులతో ట్యూబుల్ని ఓపెన్ చేసుకున్నాం మేము అని ముందుకొచ్చి వీడియో ఇచ్చారు. మీకు అభినందనలు.
Thank you sir.
Thank you thank you sir.
God bless you.
ఇదొక్కటి కన్ఫర్మ్ కావాలి సార్.
అవునమ్మా, చూపించమ్మా ట్యూబ్.
చాలా హాస్పిటల్ తిరిగాం.
అవునమ్మా,
చాలా హాస్పిటల్ తిరిగాం. తిరిగి తిరిగి చిరాకు వచ్చి ఒక యూట్యూబ్లో ఒక శనివారం చూసి సాయంత్రమే మా ఆయనకు చెప్తే అప్పుడు మా ఆయన వెళ్దాం, వచ్చే వారం వెళ్దాం అంటే వచ్చే వారం వచ్చేసాం.
ఓకే, త్వరగా నమ్మారు, త్వరగా వచ్చేసారు.
వారానికే వచ్చేసాం. వారం శనివారం చూసాం, మళ్ళీ శనివారం రోజు ఫ్రైడే హాస్పిటల్కి వచ్చారు.
హాస్పిటల్కి వచ్చాం.
ఎంత బాగా నమ్మారో అంత తొందరగానే రిజల్ట్ వచ్చింది. ఎంత బాగా నమ్మితే అంత రిజల్ట్ వస్తుంది.
మీరు ఫస్ట్ రోజే కదా, ఫస్ట్ నమ్మకం,
అదొకటి కన్ఫర్మ్.
అది అంతే.
తర్వాత ఇది ఫస్ట్ నమ్మాలి.
దేవుడు దయ్య ఉంటే, దేవుణ్ణి నమ్ముకుంటే దేవుడు డాక్టర్ వైఎస్ బాబు దగ్గరికి తీసుకొస్తాడు, నిన్ను ఈ ప్రమాదంలో నుంచి ఊబిలో నుంచి గట్టెక్కిస్తాడు. దేవుణ్ణి వదిలేసి దెయ్యాలు నెత్తి మీద పెట్టుకుంటే మీకు ఫలితం ఉండదు. డాక్టర్ వైఎస్ బాబు దగ్గరికి రాలేవు, ఆయన వీడియో నీకు కనపడదు. ఒకవేళ కనపడినా నువ్వు రాలేవు, ఆ దెయ్యాలు రానివ్వవు. అంత దూరం ఎందుకు, సందులో డాక్టర్ లేడా, గొంతులో డాక్టర్ లేడా అనిపిస్తాయి, అక్కడే ఆపేస్తాయి. ఒకవేళ ఇక్కడి వరకు వచ్చినా కూడా మధ్యలోనే నిన్ను పారిపోయేటట్టు చేస్తాయి. ఇక్కడైతే నిలబడరు. అది దేవుడు దయ ఉండాలి. ఏ దేవుడు నమ్మారు మీరు?
వెంకటేశ్వర
వెంకటేశ్వర
వెంకటేశ్వర స్వామిని నమ్మారు. ఎవరైనా పర్లేదు, వెంకటేశ్వరుడైనా పర్లేదు, అల్లా అయినా పర్లేదు, ఏసై అయినా పర్లేదు, దేవుడు ఎవరైనా కానీ నమ్మాలి. నువ్వు నమ్మి గట్టిగా పట్టుకుంటే నీ కులదైవాన్ని ఖచ్చితంగా నీకు ఒక యూట్యూబ్ వీడియో ద్వారానో, స్నేహితుడి ద్వారానో, బంధువుల ద్వారానో మన గురించి తెలిసేటట్టు చేసి ఇక్కడికి లాక్కొచ్చి, పిచ్చుకలకి దారాలు కట్టి లాక్కొచ్చినట్టు లాక్కొచ్చి ఇక్కడ మీకు దారి తెలిసేటట్టు చేసి మీ ప్రెగ్నెన్సీ మీకు వచ్చేటట్టు చేస్తాడు దేవుడు.
నమ్మకం.
ఇప్పుడు ట్యూబులు ఓపెన్ చేశారు దేవుడు. ఇక తర్వాత స్టెప్ ప్రెగ్నెన్సీ రావడం. వాటికి కూడా మనము వేరే చిన్న చిన్న ప్రొసీజర్లు ఉంటాయి. ఆ ప్రొసీజర్ల ద్వారా ప్రెగ్నెన్సీ తెప్పించుకునే మార్గం కూడా చూద్దాం. 7 సంవత్సరాల నుంచి మీరు ట్యూబులు బ్లాక్ అని స్టక్ అయిపోయారు. ప్రపంచం అంతా మీకు ఐవీఎఫ్ అని ఐవీఎఫ్ కూడా చేసేశారు, ఆపరేషన్లు అన్నారు.
చేశారు.
అవును.
కానీ ఈరోజు అవేమీ లేకుండా చక్కగా న్యాచురల్గా మనం ట్యూబుల్ని ఓపెన్ చేసుకున్నాం మందులతో.
ట్యూబ్లో మందులు
అది ట్యూబుల్ని ఓపెన్ చేసుకున్నాం. లాప్రోస్కోపీ చేశారు, హిస్ట్రోస్కోపీ చేశారు, ఐవీఎఫ్ చేశారు,
హిస్టోస్కోపీ.
చేశారు.
అవన్నీ ఫెయిల్ అయిపోయినాయి. ట్యూబ్ ఓపెన్ అవ్వలేదు.
అన్ని
కానీ ఈరోజు మందులు ట్యూబుల్లో ఓపెన్ చేసినాయి. ఇదే doctor YS Babu magic formula.
అంతే కదా?
అంతే సార్.
లాప్రోస్కోపీ అయిందా?
అయింది సార్.
బయట చేశారు, ఫలితం లేదు, ఓపెన్ అవలా.
చేశారు. అవును.
హిస్టరోస్కోపీ చేశారా?
చేశారు.
చేశారు, ఫలితం లేదు, ఓపెన్ అవలా. ఐవీఎఫ్ కూడా చేశారు, ట్యూబులు బ్లాక్ అని, ఫలితం లేదు, ఓపెన్ అవలా, ప్రెగ్నెన్సీ కూడా రాలా. కానీ ఈరోజు కేవలం ఇంగ్లీష్ మందులతో ఒక్క టీకా, 4 రకాల మందులు, ఆ బిళ్ళలతోనే ఇద్దరు వాడించడంతోనే ట్యూబులు ఓపెన్ అయిపోయి చక్కగా న్యాచురల్గా మీకు ప్రెగ్నెన్సీ తెచ్చుకునే అవకాశం వచ్చింది. అర్థమైందమ్మా? అది సరేనమ్మా, వెరీ గుడ్. నరేందర్, మానస, మీరు లాభం పొందటమే కాకుండా మరలా నలుగురికి ఉపయోగపడాలి అనే మంచి మనసుతో ముందుకొచ్చి వీడియో ఇచ్చారు. మీకు అభినందనలు. God bless you. శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిక ప్రాప్తిరస్తు. All the best.